నంద్యాల పట్టణంలో అనేక సంవత్సరాల నుండి కుక్కల బెడదతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అనేక మందిని కుక్కలు కరవడంతో తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలైన సంఘటనలు అనేకం ఉన్నాయి. అలాగే ప్రజలపై అత్యధికంగా కుక్కలు దాడి చేస్తున్నాయి. తీవ్రంగా గాయాల పాలవుతున్నామని వాటి నుండి మున్సిపల్ శాఖ వారు రక్షించాలని వేడుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ వీధి కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ముందస్తుగా రేబీస్ వ్యాధి సోకకుండా వీధి కుక్కలకు వారంలో 3 రోజుల పాటు యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేయడం జరుగుతుందని తెలిపారు. ఎక్కడైతే వీధి కుక్కలు అధికంగా ఉన్నాయో వాటి గురించిన సమాచారాన్ని శానిటేషన్ అధికారులకు తెలియజేస్తే వెంటనే అక్కడికక్కడే వాటికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేయడం జరుగుతుందని తెలిపారు.
మన పట్టణంలో కుక్కలకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమం జరుగుతుంది. పట్టణంలో చాలా కుక్కలు ఉన్నాయి. సో వాటికి సంబంధించిన కార్యక్రమం చేయాలి అనేసి ప్రజల నుంచి చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి. దానిలో భాగంగా ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను, డైరెక్షన్స్ను అనుసరించి కుక్కలకు ఆపరేషన్ కార్యక్రమాలు చేసి వాటికి ర్యాబిస్ వ్యాధి ఎక్కడన్నా కరిస్తే కనుక వాటి వల్ల రాకుండా ర్యాబిస్ వ్యాక్సిన్ వేస్తున్నాం. అయితే ఒక క్రమంలో గమనించింది ఏంటంటే మేము రోజుకు ఒక 25 నుంచి 30 కుక్కలకు ఆపరేషన్ చేసి వ్యాక్సిన్ వేస్తున్నాం, ర్యాబిస్ వ్యాక్సిన్. అయితే దీనివల్ల చాలా టైం పడుతుంది. ఎక్కడన్నా డాగ్స్ బయటికి అయితే కనుక ప్రమాదం సంభవించేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వారితో కలిసి కుక్కలకు ఫస్ట్ మేము ర్యాబిస్ వ్యాక్సిన్ వేయాలనేసి అనుకుంటున్నాం. ర్యాబిస్ వ్యాక్సిన్ వేయటం వల్ల ఏంటంటే కుక్క ఎక్కడన్నా పొరపాటున కరిచినా కూడా దానివల్ల ఎలాంటి ప్రమాదాలు సంభవించవు. అందువల్లనే ప్రతి వారంలో 3 రోజుల పాటు బుధ, గురు, శుక్ర, బుధ, గురు, శుక్ర 3 రోజుల వారంలో డాగ్స్ అన్నిటికీ కూడా ర్యాబిస్ వ్యాక్సిన్ వేస్తాం. ఆ కార్యక్రమం రేపు నుంచి మొదలవుతుంది. సో అందువల్ల ఎక్కడైతే డాగ్స్ ఎక్కువగా ఉంటాయో ఆ ప్రాంతంలో ఆ డాగ్ను అక్కడే పట్టుకుంటాం, అక్కడే ర్యాబిస్ వ్యాక్సిన్ వేస్తాం, అక్కడే వదిలిపెడతాం.